గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది పన్నెండు రిపీట్ జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరంలో పన్నెండు రాసుల వారికి వార్షిక ఫలితాలు ఎలా ఉంటాయి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తారీఖు నుండి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నెల ముప్పై ఒకటి వరకు గల ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో ద్వాదశ రాసుల వారి యొక్క వార్షిక ఫలితాలు అనగా సంవత్సర ఫలితాలు పన్నెండు మాసాల్లోనూ వీరి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అనగా పరిశీలిస్తే ప్రధానంగా మనకు ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి మార్చి పంతొమ్మిది వరకు విశ్వాబస్వనామ సంవత్సరం ఉంది రెండు వేల ఇరవై ఆరు మార్చి పంతొమ్మిది ఉగాది పండుగ తర్వాత శ్రీ నామ సంవత్సరం ప్రారంభమవుతుంది అనగా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో శ్రీ నామ సంవత్సరం ఉంది శ్రీ నామ సంవత్సరం ఈ తెలుగు రెండు సంవత్సరాలు కూడా ఈ ఆంగ్ల సంవత్సరంలోనే మనకు ఉండడం ఒక సంతోషకర వాతావరణంగా చెప్పుకోవచ్చు రెండు తెలుగు సంవత్సరాలు కలిపి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరానికి మనం ఫలితాలు చెప్పుకుంటున్నాం ఈ విశ్వావసు పరాభవనామ సంవత్సరాల కలయిక అయినటువంటి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో బృహస్పతి ధనస్సు రాశికి మీను రాశికి అధిపతి అయినటువంటి ఈ బృహస్పతి రెండు వేల ఇరవై ఆరు జూన్ నెల రెండో తారీఖు వరకు మిథున రాశిలోనే సంచారం కొనసాగిస్తాడు ఇరవై ఆరు జూన్ రెండు తర్వాత ఆయన మిథున రాశి నుంచి బయలుదేరి కర్కాటక రాశిలోని ప్రవేశిస్తాడు అనగా గురు సంక్రమణం జరుగుతుంది ఈ రకంగా కర్కాటక రాశిలోనికి ప్రవేశించినటువంటి గురువు బృహస్పతి ఇక రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కర్కాటక రాశిలోని సంచారం కొనసాగుతుంది అనగా జూన్ రెండు వరకు మిథున రాశిలో గురు సంచారం ఉంటుంది జూన్ రెండు తర్వాత కర్కాటక రాశులు గురువు తమయు స్థానాన్ని అనగా ఉన్నత స్థానాన్ని పొంది అక్కడ తన సంచారాన్ని సంవత్సరం అంతా ఆయన సంచరించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది అలాగే శని భగవానుడు ఈ మకర కుంభరాశులకి అధిపతి అయినటువంటి శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు ఈ విశ్వావశు పరాభవన సంవత్ అనేటువంటి ఈ రెండు సంవత్సరాలలో ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా పూర్తిగా పన్నెండు మాసాలంతా కూడా ఆయన మీనరాశిలోనే సంచారం కొనసాగుతుంది ఇక రాహువు కుంభరాశిలో సంచరిస్తున్నాడు ప్రధానమైనటువంటి ఛాయాగ్రహాల్లో ప్రధాన గ్రహమైనటువంటి ఈ రాహువు కుంభరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు ఈయన రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదో తారీఖు వరకు కుంభరాశులోనే ఈయన సంచారం కొనసాగుతుంది డిసెంబర్ ఐదు తర్వాత ఆయన మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు అనగా రాహువు వెనుకకు తిరిగి తన ప్రయా ప్రయాణాన్ని కొనసాగిస్తాడు గనక ఆయన సజావుగా ముందుకు వెళ్ళేటువంటి లక్షణాలు ఈ రాహుకేతువులు ఉండవు గనక రాహు వెనుకకు వక్ర మార్గంలో కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్లకుండా కుంభరాశి నుంచి మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు అది కూడా డిసెంబర్ ఐదో తారీఖు అనగా ఇంచుమించుగా ఈ ఆంగ్ల సంవత్సరం అంతా కూడా కుంభరాశిలోని రాహు సంచారం ఉంటుంది అలాగే కేతువు కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు వరకు ఆయన సింహరాశులో సంచారం కొనసాగిస్తాడు రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు తర్వాత ఆయన సింహరాశి నుంచి కన్యా రాశిలోకి రాకుండా వెనుకకు మరలి కర్కాటక రాశిలోని ప్రవేశిస్తాడు ఈ ఈ రకంగా రాహుకేతువులు ఇద్దరూ కూడా కుంభరాశులో రాహువు సింహరాశులు కేతువు డిసెంబర్ ఐదు వరకు ఇప్పుడు ఏ రాసులో సంచరిస్తున్నాడో అదే రాసుల్లోనే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో సంచారం కొనసాగుతుంది మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఆంగ్ల సంవత్సరంలో ముందుగా మనం పన్నెండు రాసుల యొక్క వార్షిక ఫలితాలని పరిశీలించేటప్పుడు ముందుగా వారు రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరంలో వృచ్చిక రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు ఈ వృచ్చిక రాశి వారికి ఈ సంవత్సరం అరవై శాతం సుఫలితాలకు అవకాశం ఉంది నలభై శాతం ప్రతికూల ఫలితాలకు అవకాశం ఉంది ఈ రెండు వేల ఇరవై ఆరు వృచ్చిక రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరంలో వృచ్చిక రాశి వారికి గురువు అనగా బృహస్పతి ద్వితీయ పంచమాధిపతి అయ్యాడు ఆయన మిథున రాశిలో సంచరిస్తున్నాడు భావంలో ఈ భావంలో గురు సంచారం అనారోగ్య సమస్యలను ఇస్తుంది మీ మాటల వల్ల అపార్థాలను ఇస్తుంది స్థిరాస్తుల నుంచి నష్టాలను ఇస్తుంది కుటుంబంలో అశాంతిని కలిగిస్తుంది మీ ఆలోచనలు కలిసి రాదు సంతానంతో మనస్పర్ధలు ఆత్మీయులతో మనస్పర్ధలు వస్తాయి ముఖ్యంగా స్త్రీలతో అభిప్రాయపేదాలకు అవకాశం ఉంటుంది విద్యారంగంలో ప్రతికూల ఫలితాలు వస్తాయి పరీక్షల్లో మీరు అనుకున్నంత ఫలితాలను అందుకోలేకపోతారు అయితే జూన్ రెండు తర్వాత ఈ వృక్షిక రాశి వారికి ఈ గురువు భాగ్యంలోనికి కర్కాటక రాశిలోనికి రావడం వల్ల వంద శాతం శుభలితాలకు అవకాశం ఉంది ఎక్కువ శుభరితాలను అందుకుంటారు మీ ఆలోచనలు కలిసి వస్తుంది తండ్రి ఆశస్సులు అందుకుంటారు తండ్రి నుంచి సహాయం అందుకుంటారు విద్యారంగంలో బాగా రాణిస్తారు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు సమాజంలో గౌరవ మర్యాదలు కూడా అందుకుంటారు తృతీయ చతుర్థాధిపతి శని భగవానుడు పంచమంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు ఈ సంవత్సరం అంతా పూర్తిగా వ్యతిరేక ఫలితాలను అందిస్తాడు పంచమంలో శని జన సహకార రూపం పనివారి సహకార రూపం కనిపిస్తుంది కుటుంబంలో అశాంతిని కలిగిస్తుంది ఉదర సంబంధమైన అనారోగ్యాలను ఇస్తుంది మీ ఆలోచనలు కలిసి రాదు వ్యవసాయ రంగంలో కానీ ఇతరత్ర పనుల్లో కానీ మీరు ఇబ్బందులు కొన్ని తెచ్చుకుని వారు అవుతారు అలాగే చతుర్థంలో కుంభరాశిలో రాహు సంచారం మీకు ప్రతికూలంగా ఉంది కుటుంబంలో దుబారా ఖర్చులు దుబారా ఆలోచనలు విందు వినోదాల్లో పాల్గొని అనారోగ్యం తెచ్చుకునే వాతావరణం కనిపిస్తుంది విదేశీ వ్యవహారాలు కూడా ప్రతికూలంగా కనిపిస్తుంది ఇక దశమంలో సింహరాశిలో కేతు సంచారం మీకు పూర్తిగా సుఫలితాలు అందిస్తుంది మీరు కష్టపడి పనిచేస్తారు నీతిగా పనిచేస్తారు నిజాయితీగా పనిచేస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీ నీతికి నిజాయితీకి మీ ప్రతిభకు మీ శక్తి సామర్థ్యాలకు తగిన గుర్తింపు ఫలితము మీకు వస్తుంది అధికారుల అభినందనలు అందుకుంటారు భగవంతుని ఆశస్సులు కూడా మీరు అందుకుంటారు మరి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో జూన్ రెండు తర్వాత వంద శాతం గురుబలాన్ని రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో ఈ సంవత్సరం అంతా కేతు మీకు వంద శాతం అనుకూల ఫలితాలని అందిస్తున్నాడు పంచములో శని చతుర్వంలో రాహు మాత్రమే మీకు ప్రతికూల ఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో ఈ వృష్టికి రాసి వారు చతుర్థ రాహుదోషం నుంచి బయటపడడానికి దేవిని దర్శించండి దేవీ కట్మాల స్తోత్రం చదువుకోండి మినువులను దానం చేయండి ఇక పంచమ శని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఆంజనేయ స్వామి దర్శనం సుందరకాండ పారాయణం గోవులకు కానీ వయోవృద్ధులకు కానీ ఆహార పానీయాలు అందించండి అలాగే రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు వరకు అష్టములో గురువు సంచరిస్తున్నారు కనుక దక్షిణామూర్తి స్వామిని సందర్శించండి దక్షిణామూర్తి స్వామి వారికి పౌర్ణమి రోజు కానీ గురువారం రోజు కానీ అభిషేకం కానీ అర్చని కానీ నిర్వర్తించండి దర్శనామూర్తి శ్లోకాలు చదువుకోండి శనగలు కానీ పశువు వర్ణ పండ్లను కానీ స్వామివారికి నివేదన చేయండి నైవేద్య సమర్పణ చేయండి అలాగే పశువు ఉన్న పండును శనగలను మీకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను గుర్తించి వారికి భాగాలకు నమస్కరించి వారికి అందించి వారి ఆశస్సులు అందుకోండి అలాగే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో వృష్టికి రాసి వారు సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి తరచుగా వెళ్తూ ఉండండి మంగళవారం రోజు సోమవారికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి కందిపప్పును దానం చేయండి మీ కుటుంబంలో పనిచేసే పనివారికి కందిపప్పు కానీ ఎర్ర కందికపప్పు కానీ మీరు దానం చేయడం వల్ల మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో వృక్షిక రాసి వారికి జూన్ రెండు తర్వాత నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ ఆర్థికంగా అభివృద్ధిని పొందేటువంటి పరిస్థితి కానీ నూతన గృహం కానీ నూతన వాహనం కానీ కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తారు అందులో సత్ఫలితాలను అందుకుంటారు విజయవంతమైనటువంటి వాతావరణం మీకు కనిపిస్తుంది ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో రుచిక వారికి జూన్ రెండు వరకు కాస్త ప్రతికూల ఫలితాలను మీరు చవి చూడాల్సి ఉంటుంది మీ మాటల వల్ల అపార్థాలకు అవకాశం ఉంటుంది ఆత్మీయులతో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది జూన్ రెండు తర్వాత గురువు భాగ్యములోనికి రావడం వల్ల మంచి ఫలితాలను లాభాలను మీరు అందుకోగలుగుతారు ఈ విధంగా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో వృత్తికి రాసి వారికి మరింతగా మంచి ఫలితాలు రావడం వల్ల మీరు సో అందుకుని సంతోషించాల్సిన పరిస్థితి మీకు కనిపిస్తుంది